హలో ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome back to Valli gardening vlogs. Friends, అందరూ బాగున్నారు కదండి. ఫ్రెండ్స్, మీ అందరికీ అడ్వాన్స్గా వినాయక చవితి శుభాకాంక్షలు. మీరందరూ కూడా వినాయక చవితి బాగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను. అంతేకాకుండా గణపతి ఆశీర్వాదాలు మన అందరిపై ఎల్లవేళలా ఉంటూ మనకి ఎటువంటి విఘ్నాలు ఆపదలు రాకుండా గణపతి మనల్ని సర్వదా కాపాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో ఏంటో చూద్దామండి. చూస్తున్నారు కదా, జోరు వాన అయితే పడుతుంది. వర్షం అయితే ఎక్కడ ఆగట్లేదు. మార్నింగ్ మార్నింగ్ అయితే ఎండ వచ్చింది, కానీ తర్వాత అయితే వర్షం అయితే ఆగట్లేదు. మార్నింగ్ అయితే దేవుడికి అయితే పువ్వులు అయితే కోసుకున్నామండి. ఇప్పుడు నేను ఈ వీడియోలో నేనేం చెప్పబోతున్నానంటే, మనం వినాయకుడికి ఇరవై ఒక్క రకాల పత్రాలు అయితే మనం పూజిస్తాం. ఆ ఇరవై ఒక్క రకాల పత్రాలు మన గార్డెన్లో కొన్ని అందుబాటులో ఉన్నాయండి. ఇరవై ఒక్క రకాల పత్రాలు లేకపోయినా కొన్ని అయితే అందుబాటులో ఉన్నాయి. వాటిని అయితే కోసుకుందాం రండి. చూడండి ఫ్రెండ్స్, మధ్యాహ్నం చాలా ఎక్కువ వర్షం పడుతుంది. అయినా కూడా వర్షంలో అయినా నేను కొయ్యాలని చెప్పి వచ్చాను. చూడండి అసలు వర్షం ఎంత జోరు వాన పడుతుందో. ఫస్ట్ అయితే దానిమ్మ కోసానండి. దానిమ్మ తర్వాత మామిడి, మామిడి కోసిన తర్వాత ఇదైతే సన్నజాజిలో ఒక రకం. సన్నజాజి అయిపోయిన తర్వాత మళ్ళీ ఇందులో నేను మాచిపత్రం ఒకటి ఉంది, అది కోసాను. మన గార్డెన్లో ఇంచుమించు దాదాపు ఒక పన్నెండు రకాలైతే దాదాపు అందుబాటులో ఉన్నాయండి. ప పదకొండు రకాల పైన ఉన్నాయి, ఒకటైతే కింద ఉంది. చూడండి, నేను సన్నజాజి కోస్తున్నాను. నేను ఫస్ట్ గన్నేరు మామిడి కోసానండి. వాటిని మనకి ఈ సంస్కృతంలో ఏమంటారంటే చూతపత్రాన్ని, మామిడిని చూతపత్రం అంటారు, గన్నేరుని కరవేరు పత్రం అంటారండి. నెక్స్ట్ విష్ణుక్రాంత అది కూడా కోసాను. దాడిమి అంటే దానిమ్మ పత్రం, అది కూడా కోసాను. నెక్స్ట్ మనకి ఇక్కడ బిలవ పత్రం అండి, అంటే మారేడు పత్రం. ఇది మనకి ఈశ్వరుడికి అయితే చాలా ప్రీతి, లక్ష్మీదేవికి కూడా ఇదైతే చాలా ప్రీతి. నెక్స్ట్ తులసి, తులసి కూడా కోసుకుందామండి. మనం ఈ వినాయక చవితికి ఒక్క రోజునే మనం విఘ్నేశ్వరుని తులసితో పూజించవచ్చు. ఎప్పుడు ఉత్తప్పుడైతే ఎప్పుడు పూజించకూడదు. ఈ పదకొండు రకాలు కాకుండా ఇంకా నాలుగైదు రకాలైతే మామూలుగా అయితే నేను పత్రులు అయితే కోసాను. పనస, నారింజ అవి అయితే కోసానండి. ఇదైతే తమలపాకు కొంత డెకరేషన్కి ఉంటుందని కోసాను. ఇది ముఖ్యంగా గరికండి, దుర్వాయుగ్మం. ఇదే వినాయకునికి అయితే చాలా ప్రీతి. ముందు ఇదైతే మనం కోసుకోవాలి. ఫ్రెండ్స్, మనకి ఇరవై ఒక్క రకాల పత్రుల పేర్లు ఒకసారి చెప్తాను. మాచిపత్రం, బృహతి పత్రం, బిల్వపత్రం, దుర్వాపత్రం, దత్తూర పత్రం, బదరి అంటే రేగు, అపారమార్గ పత్రం, ఉత్తరేణి, తులసి, చూత అంటే మామిడి, కరవేర, గన్నేరు, విష్ణుక్రాంత, దాడిమి అంటే దానిమ్మ, దేవదారు, మరువం, సింధువార, జాజి, గండకీ పత్రం, శమి, అశ్వత్థ అంటే రావి, అర్జున అంటే మద్ది అండి, అర్క. ఈ పత్రులు అయిపోయినాయి కదండి. ఇక్కడైతే నేను మళ్ళీ వినాయకుడికి వినాయకుడిని ఎలా చేయాలో కూడా నేను మీకు చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే ఒక కప్పు మైదాపిండి తీసుకున్నానండి. మైదాపిండి కానీ గోధుమ పిండి కానీ ఏదైనా తీసుకోవచ్చు. ఒక కప్పు మైదాపిండి, ఒక కప్పు పసుపు తీసుకుని నేను కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటున్నానండి. నేనైతే ఈ కప్పుతో తీసుకున్నాను. ఈ కప్పుతో అది ఒక కప్పు పసుపు, ఒక కప్పు మైదా లేదా గోధుమ ఒక కప్పు తీసుకుని కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ, కొద్దిగా కావాలితే నెయ్యి వేసుకోండి కొద్దిగా. ఇలా మనం కలుపుకోవాలండి. మరీ గట్టిగా కలుపుకూడదు, మరీ కొంచెం జారైనా కూడా మనకి జారిపోతూ ఉంటుంది. ఇలా ముద్ద చేసుకున్న తర్వాత మనం గణపతిని చేసుకోవడానికి మనం స్వామి యొక్క స్వామిని ఎలా చేసుకోవాలో మనం అన్నీ కూడా నేను స్మాల్ స్మాల్ పీసెస్ కింద అది ఉండల కింద అయితే చేశానండి. మీకైతే ఈజీగా ఉంటుందని చెప్పి ఇవైతే చిన్నవి. ఇదైతే ఫస్ట్ది అయితే ఇక్కడ ఆసనానికి, రెండైతే కాళ్ళకండి, మూడోదైతే ఆయన బొజ్జకి, నాలుగు భుజాలకి, ఐదు తలకి. ఇక్కడ చిన్నవి చూస్తున్నారు కదండి. ఇప్పుడు నేను పోయి నేను చూపిస్తున్నది అయితే ఒకటి చెవులకండి, ఇది కిరీటానికి, ఒకటైతే చేతులు. ఇలా మనం ఈ పార్ట్స్ అన్నీ ఇలా తీసుకుంటే ఈ పదమూడు రకాలు అయితే వచ్చినాయండి. ఇది ఎదరదైతే తొండం, ఈ ముఖం ఎదురుకుండానే నేను తొండం పెట్టాను. ఈ కరెక్ట్గా మెడ ఎదురుకుండానే భుజాలు పెట్టాను. అలా అయితే సెట్ చేశానండి. ఇలా పదమూడు తీసుకోండి. మీరు ఇంచుమించుగా మీరు ఎంత వినాయకుడిని చేయాలనుకుంటున్నారో దాన్ని బట్టి అయితే మీరు తీసుకోండి, ఇంతే అని నేను చెప్పలేను. నెక్స్ట్ ఇది కాకుండా పద్నాలుగోది ఇంకొక ముద్ద తీసుకోండి. ఎందుకంటే గణపతి వాహనం మూషికం, అది తయారు చేసుకోవడానికి ఇంకొక ముద్ద తీసుకోండి. ఇలా మీరు డివైడ్ చేసేసుకుంటే మీకు చాలా ఈజీగా ఉంటుంది. తర్వాత మనం ఒకదాని తర్వాత ఒకటైతే మనం ఒక స్టాప్లర్తో కానీ ఏదైనా చిన్న పుల్లతో కానీ మనం గుచ్చేసుకోవచ్చండి. ఫస్ట్ అయితే నేను ఫస్ట్ ముద్ద అయితే తీసుకున్నాను. దీన్ని ఒక గాజు కప్పు కింద తీసుకున్నానండి. అంటే ఇది ఆసనం స్వామివారు కూర్చోవడానికి. ఈ ముద్ద తీసుకుని నేను ఎలా అయితే ఒక నెయ్యి సహాయంతో స్ప్రెడ్ చేసుకున్నానండి కప్పు అంతాని. అంటే నెయ్యి వల్ల ఏంటంటే పసుపులో ఎక్కడ మనకి పగులు రాకుండా స్మూత్గా కనిపిస్తుంది. చాలా కొద్ది కొద్దిగా అండి. ఇప్పుడు రెండో ముద్ద తీసుకున్నాము.
మనకు రెండో ముద్ద అయితే మనకి యాక్చువల్గా అయితే కాళ్ళు తీసుకోవాలి, నేను మర్చిపోయాను. నేను రెండోది అయితే ఆయన పొట్ట అయితే తీసుకున్నాను. రెండు తీసుకున్న తర్వాత మూడు మూడు తీసుకున్న తర్వాత సైడ్ అయితే పెడుతున్నానండి. చూస్తున్నారు కదా, మనకి భుజాల నుంచి చేతులు వస్తాయి కదా, ఫస్ట్ చేతులు సెట్ చేసేసుకోండి ఎలా వస్తాయి అన్నది సెట్ చేసుకుని ఇలా పెట్టుకుని అక్కడ ఒక పిన్ వెనకాల నుంచి ఒక చిన్న ఏదైనా గుండు సూది కానీ అగర అగరబత్తి పుల్ల కానీ మీరు గుచ్చేస్తే మీకు చాలా ఈజీగా ఉంటుంది. చూడండి, నేను దీన్ని ఇలా షేప్ చేసి ఇక్కడైతే నేను స్వామికి ఇప్పుడైతే నేను తొండం పెడుతున్నాను చూడండి. ఇలా తొండం పెట్టి మనం చిన్న అగరబత్తి పుల్లతో మనం ఎలా గుచ్చుకుంటే జారకుండా ఉంటుంది. మనం ఎక్కువ కూడా ఎక్కువ ప్రెస్ చేయకూడదు. ప్రెస్ చేసుకుంటే ముద్ద దగ్గరకు వచ్చేసి పార్ట్స్ అన్నీ అవయవాలన్నీ మనకి ఈ ముద్ద అంతా కలిసిపోతుందండి. చూసారు కదా, నేను పొట్ట భుజాలు చేశాను. ఇప్పుడు ఆసనం చేశాను. ఆసనం తర్వాత ఆయన కాళ్ళు అయితే చేశానండి రెండో ముద్దతో. ఇలా మనం రౌండ్గా షేప్ చేసుకుని కాళ్ళు షేప్లో చేసుకుని మనం తడిగా ఉన్నప్పుడే కాళ్ళు మీద షేప్ పెట్టుకుంటే అయితే బాగుంటుంది. నేనైతే పెట్టలేదండి, మీకంటే చెప్తున్నాను ఎవరైనా ఈజీగా ఉంటుందని చేసుకోవడానికి. మీరు తడిగా ఉన్నప్పుడే మీరు ఒక పుల్ల సహాయంతో ఆయన కాళ్ళు చేతులు షేప్ చేసుకుని పెట్టుకుంటే మనకు చాలా ఈజీగా వస్తుందండి. తర్వాత చెవులు, తర్వాత కిరీటం, అన్నిటికీ చిన్న చిన్న ముద్దలు మీరు సెట్ చేసుకోండి. మీరు ఎంత విగ్రహం చేసుకుంటారో దాన్ని బట్టి సెట్ చేసుకోండి. తర్వాత అయితే కళ్ళకి నేను ఇలా గుచ్చుతున్నానండి. మనం మిరియాలు పెట్టేద్దాం కళ్ళల్లో. ఇలా గుచ్చితే మనకి గమ్ముని లోపలికైతే ప్రెస్ అవుతుంది. ఇలా కింద నేను ఆసనానికి అయితే ముత్యాలు గుచ్చాను. ఇలా దండ అయితే వేసాను. ఇలా వచ్చింది ఫ్రెండ్స్ ఫైనల్గా. ఇది మా బాబు చేసింది. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. Thank you friends. ఇక్కడ ఒక చిన్న డెకరేషన్ అండి. ఇది మన ఇష్టం, సరదా అంతే. ఇలా చేసుకోవాలని అయితే ఏమీ లేదు, మన సాటిస్ఫాక్షన్ కోసం అంతే. వినాయకుడు అయితే మీకు నచ్చారని అనుకుంటున్నాను. అలా చేసుకుని మనం అలా పుల్లతో చిన్న పుల్ల సహాయంతో మనం అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలండి. మనం బొట్టు కూడా నేను పౌడరు వాటర్లో కలిపి అయితే నేనైతే బొట్టు అయితే పెట్టేశాను స్వామికి. చిన్న పసుపు ముద్ద చేసి అది కూడా ఆయన చేతిలో పెట్టాను. ఆ వీడియో అయితే నేను చెప్పడం మర్చిపోయాను. ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదండి చిన్న డెకరేషను. ఒక పళ్ళెల్లో చుట్టూ తమలపాకులు వేసుకున్నాం. చుట్టూ ఇలా మనం బంతిపూలు అయితే తీసుకుని బంతిపూలు అయితే మనం ఎలా అడ్జస్ట్ చేసుకోవాలండి. మనం స్వామి మెడలో ఏమైనా దండలు కానీ లేకపోతే మనకి దూది ఉంటుంది కదండి, మనం పూజ చేసుకుంటాం కదా, వాటితో మనం ఏమైనా దండలైనా చేయొచ్చు. నాకు ఇంకా టైం లేక అయితే నేనైతే పెట్టలేదు. స్వామికి ఏమైనా చిన్న ముత్యాల దండ కానీ, మనకి పత్రితో చిన్న చిన్న ఆకులతో దండ కానీ, మనం ఒత్తులతో దండలు కానీ వేస్తే చాలా బాగుంటారు మెడలో స్వామికి.
ఇప్పుడు ఈ డెకరేషన్ చూసారు కదండి. ఫస్ట్ తమలపాకులు పెట్టిన తర్వాత చుట్టూ అయితే ఇలా బంతిపూలు వేసానండి. తర్వాత మనం ఇలా గులాబీ రేకలు అయితే వేసుకుంటున్నాము. ఇదంతా ఏదో సరదా చేస్తున్నానండి. ఇవి మన గార్డెన్లో కోసిన పువ్వులు, మార్నింగ్ కోసిన వై రెండు రకాల పువ్వులు అన్నమాట ఇవి. వాటికైతే వెనకాల కాడలు తీసేసానండి. కాడ ఉంటే ఇవి నిలబడదు కదా, కాడలు తీసేసి నేను ఇలా పెడుతున్నాను. చుట్టూ ఇలా పెట్టుకున్న తర్వాత మళ్ళీ లీఫ్ పైన ఏదో కొంచెం ఉంటే బాగుండు అనిపిస్తుంది, అందుకే నేను మళ్ళీ తెల్ల చామంతి పూలు చుట్టూ డెకరేషన్ చేశాను. చేసిన తర్వాత మధ్యలో గులాబీ పెట్టానండి. దానిపైన మీరు ఏమైనా సరదాగా చిన్న దీపం కానీ ఏమైనా లైట్ కానీ ఏమైనా పెట్టుకుంటే పెట్టుకోవచ్చు. ఇదే friends, thank you very much. లోకా సమస్త సుఖినో భవంతు. Thank you.